గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నేనే రాజు, నేనే మంత్రి, నాకెవరు పోటీ లేరు, నాకు నేనే పోటీ, నేను మునగాన్ని. 2029లో జమిలి, మళ్ళీ నేనే సీఎం, మరో 6 నెలలు సీఎం పదవి నాకు బోనస్. 10.5 ఏళ్లు పదవిలో ఉండి రికార్డు సృష్టిస్తా, కాళేశ్వరం కూలితే నాపై వేయాలని కుట్ర. సిబిఐ దర్యాప్తుపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ జవాబు చెప్పాలి. బిర్యానీ తిని కుబానీ కోసం కొట్లాడినట్టుగా నీటిపై ఆంధ్రప్రదేశ్ వ్యవహారం. ఎన్టీఆర్ జాతీయ నేత, భారతరత్న ఇవ్వాలి, ఆయన విగ్రహాన్ని హైదరాబాద్ లో పెడతాం. ప్రభాకర్ రావు వాంగ్మూలంతోనే కేసీఆర్ ను ప్రశ్నించి ఉంటారు. నేను ప్రధాని మోడీ, కేసీఆర్ లా కాదు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగను. కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత అంతా ఒకటే, అన్ని డ్రామాలే. ఢిల్లీలో మీడియాతో సీఎం, ఢిల్లీలో రాహుల్ గాంధీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా మీడియా సమావేశంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. నేనే రాజు, నేనే మంత్రి, ఈ విధంగా వచ్చే 10 సంవత్సరాలు కూడా అధికారంలో ఉంటా, సీఎంగా కొనసాగుతాను. ఈ విధంగా ఇక్కడ కేసీఆర్ అటు నరేంద్ర మోడీలా కాదు నేను అని ఈ విధంగా బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి ముఖ్యంగా ఇక్కడ కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్లు సమాధానం చెప్పాలి. ఈ విధంగా కేసీఆర్ పై సిబిఐ విచారణ ఎందుకు జరిపించడం లేదు, సిబిఐ విచారణ విషయంలో కిషన్ రెడ్డి, బండి సంజయ్లు సమాధానం చెప్పాలని ఈ విధంగా అటు బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి, అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి కూడా మాట్లాడుకొస్తారు. ఇక్కడ 15 సంవత్సరాలు కూడా ఇక్కడ రానున్న కాలంలో కూడా నేనే మళ్ళీ 2029లో జమిలీ ఎన్నికలు వస్తాయి, ఈ విధంగా అప్పుడు కూడా అధికారం మాదే రాబోతుంది అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మరోసారి సీఎం పదవి చేపడతానని ఈ విధంగా మాట్లాడుకొస్తారు మీడియా సమావేశంలో. ప్రభాకర్ రావు వాగ్మూలంతోనే కేసీఆర్ ను ప్రశ్నించి ఉంటారని విధంగా ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారించిన సందర్భంగా మాట్లాడినట్టు చూడొచ్చు. అంశాన్ని కూడా ప్రస్తావించారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్లు నేను ఇన్వాల్వ్ అయితే వాళ్ళెవరూ బయట తిరగరు. ఫోన్ ట్యాపింగ్ క్షమించరాని నేరం. నాయకుడు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని అనుకోవాలి తప్ప ప్రజల బెడ్రూమ్ లోకి దూరి వినాలని అనుకోకూడదు. అయినా కేసీఆర్ ను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన స్వీయ నిర్బంధంలోకి వెళ్లిపోయారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్లు నేను ప్రవర్తిస్తే ఎవరు బయట తిరగరు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము చట్ట విరుద్ధమైన చర్య అని విధంగా కక్ష సాధింపు చర్య తీసుకునేట్లయితే నేను ఈ పాటికి జైల్లో ఉండేటాళ్ళు ఈ విధంగా బీఆర్ఎస్ నేతలందరూ ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి మాట్లాడుతారు. ఈ విధంగా కక్ష సాధింపు చర్యగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఉద్దేశించి చూస్తున్నారని ఈ విధంగా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్న సందర్భంగా ఈ విధంగా మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఈ విధంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు. కేసీఆర్ ను నేరు అరెస్ట్ చేసేదేముంది, ఆయన్నే స్వీయ నిర్బంధంలోకి వెళ్ళిపోయారని ఈ విధంగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ గురించి. రాజకీయాల్లోనైనా వ్యక్తిత్వంలోనైనా నేనే రాజు, నేనే మంత్రి. నేను ఎవరితో పోల్చుకోను, నాకెవరూ పోటీ లేరు, నాకు నేను పోటీ, నేను మునగాన్ని అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గురువారం సాయంత్రం న్యూఢిల్లీ తుగ్లక్ రోడ్డులోని తన అధికారిక నివాసంలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ఆయన 2029లో జమిలీ ఎన్నికలు జరగడం ఖాయమని, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు సైతం అప్పుడే ఉంటాయని పేర్కొన్నారు. దీనివల్ల తాను 5.5 ఏళ్లు ముఖ్యమంత్రిగా కొనసాగుతానని, తనకు 6 నెలలు సీఎం పదవి బోనస్ అని చెప్పారు. వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఖచ్చితంగా జరుగుతుందని స్పష్టం చేశారు. 2029లోనూ తానే సీఎం అవుతానని, రాష్ట్రంలో 10.5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి తాను రికార్డు సృష్టించబోతున్నానని జోస్యం చెప్పారు. తెలంగాణలో జిల్లాల పెంపు తగ్గింపు వంటివేవి 2027 వరకు ఉండబోవని రేవంత్ తేల్చి చెప్పారు. ఎన్టీఆర్ జాతీయ నాయకుడు, జాతీయ సొత్తు అని, ఆయనకు హద్దులేమీ లేవని హైదరాబాద్ లో ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తామని ఎన్టీఆర్ గురించి చెప్పుకొస్తారు. ఆయన జాతీయ నాయకుడు, ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తాం హైదరాబాద్ లో, ఆయన గురించి విమర్శించ ఎలాంటి అవరోధాలు లేవన్నట్టుగా చెప్పుకొస్తారు. ఆయనకు హద్దులేమి లేవని విధంగా ఎన్టీఆర్ నందమూరి తారక రామారావును ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఆయన విగ్రహాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా వచ్చే 10.5 ఏళ్ళు కూడా నేనే అధికారంలో ఉంటా, సీఎం పదవి కొనసాగుతానని చెప్పుకొస్తారు. జమిలీ ఎన్నికలు 2029లో నిర్వహించాల్సి ఉంటది. అప్పుడు మళ్ళీ నేనే సీఎం అధికారంలోకి వస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. నాకు ఎవరు ఎదురు లేరు, నేనే రాజు, నేనే మంత్రి అని ఈ విధంగా మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చినట్టుగా చూడొచ్చు. 2027 వరకు కూడా జిల్లాల పునర్విభజన కూడా ఉండబోదని చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. మూసీ ప్రాజెక్టుకు 100 ఎకరాలు బదలాయించండి, గాంధీ సరోవర్ ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమానికి రండి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు సీఎం రేవంత్ విజ్ఞప్తి. కేంద్ర నిధులతో కృష్ణా వికారాబాద్ రైలు మార్గం నిర్మించండి, అంతర్జాతీయ స్థాయిలో మామునూరు ఎయిర్పోర్ట్ కట్టండి, 18 లక్షల మెట్రిక్ టన్నుల అదనపు ధాన్యం తీసుకోండి, బాయిల్డ్ రైస్ లో 5% నూకకు అనుమతి ఇవ్వండి, కేంద్ర మంత్రులు అశ్విని, రామ్మోహన్, ప్రహ్లాదులతో సీఎం భేటీ. కేంద్ర మంత్రులకు రాష్ట్రానికి కావాల్సిన పలు ప్రాజెక్టుల విషయంలో ఇక్కడ కోరినట్టుగా చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పలు ప్రాజెక్టుల విషయంలో ప్రస్తావించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ పలు ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి అని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరొకసారి కేంద్ర మంత్రులు అశ్విని, రామ్మోహన్, ప్రహ్లాదులతో సీఎం భేటీ. బాయిల్డ్ రైస్ లో 5% నూకకు అనుమతి ఇవ్వండి, 18 లక్షల మెట్రిక్ టన్నుల అదనపు ధాన్యం తీసుకోండి, అంతర్జాతీయ స్థాయిలో మామునూరు ఎయిర్పోర్ట్ కట్టండి, కేంద్ర నిధులతో కృష్ణా వికారాబాద్ రైలు మార్గం నిర్మించండి అని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు ఈ విధంగా విజ్ఞప్తి చేశారు. పలు కేంద్ర మంత్రులను కూడా కలిసి వివిధ ప్రాజెక్టులకు సంబంధించి వివిధ అంశాల గురించి చర్చించినట్టుగా చూడొచ్చు. మూసీ ప్రాజెక్టుకు 100 ఎకరాలు బదలాయించండి అని, మూసీ ప్రాజెక్టు విస్తరణకు సంబంధించి 100 ఎకరాలు బదలాయించాలని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్న సందర్భంగా గాంధీ సరోవర్ ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమానికి రండి అని రాజ్నాథ్ సింగ్ కు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసినట్టుగా చూడొచ్చు. మరో 114 రఫేల్స్ వాయుసేన కోసం 3.25 లక్షల కోట్లతో కొనుగోలు, రక్షణ శాఖ ఆమోదం. నేవీకి 6 P-8I సముద్ర నిఘా విమానాలు, marine gas turbine electric power generator, సైన్యానికి ట్యాంకు విధ్వంసక వైభవ్ మైన్స్. ప్రధాని నేతృత్వంలోని సిసిఎస్ అంగీకారం లభించగానే కొనుగోళ్లు షురు. విధంగా 114 రఫేల్స్ ఫ్రాన్స్ దేశం నుంచి విధంగా కొనబోతుంది మన భారత్. ఈ విధంగా దానికి సంబంధించి ఒప్పందాలు జరిగినట్టుగా చూడొచ్చు. వాయుసేన కోసం 3.25 లక్షల కోట్లతో కొనుగోలు, రక్షణ శాఖ ఆమోదం. నేవీకి 6 P-8I సముద్ర నిఘా విమానాలు, marine gas turbine electric power generator, సైన్యానికి ట్యాంకు విధ్వంసక వైభవ్ మైన్స్. ప్రధాని నేతృత్వంలోని సిసిఎస్ అంగీకారం లభించగానే కొనుగోలు షురు. ప్రధాని నేతృత్వంలోని సిసిఎస్ అంగీకారం లభించగానే ఇవన్నీ కొనుగోలు చేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన శాఖ. నేడే కౌంటింగ్, తేలనున్న మున్సిపల్ అభ్యర్థుల భవితవ్యం. రాష్ట్ర వ్యాప్తంగా 136 ఓట్ల లెక్కింపు కేంద్రాలు, 12,000 మంది పోలీసులతో భద్రత. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఆంక్షలు ధిక్కరిస్తే కఠిన చర్యలు, డీజీపీ శివధర్ రెడ్డి. మున్సిపాలిటీ ఎన్నికలు 11వ తేదీన నిర్వహించడం జరిగింది. ఈ రోజు కౌంటింగ్ జరగబోతుంది. ఆ ఫలితాలకు ఓటింగ్ సంబంధించి ఈ రోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో ఎవరైతే అభ్యర్థులు బరిలో ఉన్నారో ఆ విధంగా ఫలితాలలో విజయాలు అపజయాలు ఫలితాలు అనేది వెలువడబోతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అభ్యర్థులు, టెన్షన్ నెలకొందన్నట్టుగా చూడొచ్చు. దీనికి సంబంధించి ఎవరికి వారు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు తమ అభ్యర్థులను ఒక ప్రత్యేక సముదాయంలో వాళ్ళని కేటాయించి ఇక్కడ ఇతర పార్టీలకు వెళ్లకుండా ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా నాయకులను తమ ఆధీనంలో ఉంచుకున్నట్టుగా చూడొచ్చు. క్యాంపుల వారీగా నిర్వహించి వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే బరిలో ఉన్నారో వాళ్ళందరినీ ఒక చోట ఉంచి ఈ విధంగా కాపాడుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు, మంత్రులు అదే పని మీద ఉన్నట్టుగా చూడొచ్చు. ఎక్కడైతే అత్యధిక మెజారిటీతో గెలుస్తారో ఈ విధంగా ఒక పార్టీకి సంబంధించి వాళ్ళు ఇతర పార్టీ వాళ్ళని లొంగ చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆ విధంగా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు మూడు ప్రధాన పార్టీలు.
తెలంగాణ పురపోరు చివరి ఘట్టానికి చేరుకుంది. రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు నిర్వహించిన ఎన్నికల ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడి ప్రక్రియ శుక్రవారం చేపట్టనున్నారు. ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభించి ఆ వెంటనే ఫలితాలు వెలువడించనున్నారు. మొత్తం 136 ఓట్ల లెక్కింపు కేంద్రాలను సిద్ధం చేసి ఏర్పాట్లు పూర్తి చేశామని రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి లింగ్యా నాయక్ తెలిపారు. మొదట పోస్టల్ బ్యాలెట్లు, తర్వాత సాధారణ బ్యాలెట్ల లెక్కింపు చేపడతామన్నారు. వార్డుల వారీగా బ్యాలెట్ పెట్టెలను కౌంటింగ్ టేబుళ్ల వద్దకు తెచ్చి వాటిలోని బ్యాలెట్లను పోలింగ్ కేంద్రాల వారీగా 25 చొప్పున కట్టి డ్రమ్లో వేసి కలుపుతారు. ప్రతి రౌండ్లో 1000 బ్యాలెట్ పత్రాలను 40 బండిల్స్ ను ఒక్కో టేబుల్ కు కేటాయిస్తారు. అభ్యర్థుల వారీగా ఏర్పాటు చేసిన చెక్క ట్రేలలో వారికి ఓటు పడిన బ్యాలెట్లను వేస్తారు. 100 ఓట్లు పూర్తి కాగానే ఒక కట్టగా కడతారు. ప్రతి రౌండ్ ముగియగానే అభ్యర్థులకు వచ్చిన ఓట్లు, నోటా చెల్లని ఓట్లను నమోదు చేసి అభ్యర్థుల తరపు ఏజెంట్ల సంతకాలు తీసుకుంటారు. ఇదే పద్ధతిలో ప్రతి వార్డు ఓట్ల లెక్కింపు నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక అభ్యర్థులకు ధృవీకరణ పత్రాలు అందజేస్తారు. రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలోని 2582 వార్డులకు 12 ఏకగ్రీవంగా కాగా రాష్ట్రంలో 116 మున్సిపాలిటీల్లో 12 వార్డులు ఏకగ్రీవమైన మిగతా వాటికి ఎన్నికలు జరిగినాయి అన్నట్టు చూడొచ్చు. ఈరోజు ఫలితాల కౌంటింగ్ నిర్వహణ, ఓటింగ్కి కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా వార్డుల వారీగా ఈ విధంగా సపరేట్గా బాక్సుల్లో ఆ ఓటింగ్ పత్ర స్లిప్పులను ఒక దగ్గర ఉంచి ఈ విధంగా కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుంది. తద్వారా ఇక్కడ వార్డుల వారీగా ఫలితాలు వెలువడించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల ఫలితాల సందర్భంగా. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎఫ్సిఐ గోడంలో కౌంటింగ్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్న సిబ్బంది. కౌన్సిలర్ పదవి కోసం 7 కోట్లు మొయినాబాద్ మున్సిపాలిటీలో ఓ అభ్యర్థి ఖర్చు. కౌన్సిలర్ పదవి కోసం 7 కోట్లు ఖర్చు చేసిరు, ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. మొయినాబాద్ మున్సిపాలిటీలో ఓ అభ్యర్థి ఖర్చు. మీ కుక్కర్లు మీరే తీసుకోండి, ఓటేయలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన అభ్యర్థిపై ఓటర్ల ఆందోళన. అశ్వారావుపేటలో ఘటన. ఓటేయలేదంటూ మీ కుక్కర్లు మీరే తీసుకోండి అని ఈ విధంగా ఆయన ఇది ఓటు వేయలేదని ఓటర్లపై తిరగబడడంతో ఎవరైతే బరిలో ఉన్నారో వార్డు నెంబర్కి మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా ఓటర్లందరూ ఆగ్రహం వ్యక్తం చేసి అతను పంచిన కుక్కర్లు తిరిగి ఇచ్చేసినట్టుగా ఇక్కడ ఆందోళన, ఓటర్ల ఆందోళన తెలియజేశారు. అశ్వరావుపేటలో ఈ ఘటన జరిగినట్టుగా చూడొచ్చు. క్యాంపు రాజకీయాలు షురు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, యూపీలలో బీజేపీ శిబిరాలు. అన్నట్టుగా ఇంతకుముందు చెప్పినట్టు క్యాంపు రాజకీయాలు మొదలైన ఈ విధంగా ప్రధాన పార్టీలలో అటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలలో తమ అభ్యర్థులను పార్టీ మారకుండా ఈ విధంగా క్యాంపు నిర్వహించి ఒకే చోట బంధించినట్టుగా, ఒక విధంగా బంధించినట్టు చెప్పొచ్చు. ఈ విధంగా వివిధ రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, యూపీలలో బీజేపీ శిబిరాలు నిర్వహిస్తారు. ఒక్కొక్క పార్టీకి సంబంధించి ఒక్కొక్క దగ్గర నిర్వహిస్తున్నట్టుగా చూడవచ్చు క్యాంపు రాజకీయ పార్టీలకు సంబంధించి. ఉద్యోగులకు ఆరోగ్య మస్తు 1056 కోట్లతో బీమా పథకం, ప్రభుత్వం ఉద్యోగులు చెరిసగం వాటా, సిబ్బంది మూల వేతనం నుంచి 1.5% కోత, ఉద్యోగుల హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా సేవలు, 15 రోజుల్లో పథకం ప్రారంభానికి చర్యలు, 12.84 లక్షల మందికి లబ్ధి. ఉద్యోగులకు ఆరోగ్య మస్తు. విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్తగా వాళ్ళకు వైద్య సేవలులో ఈ విధంగా మార్పులు చేర్పులు జరిగినాయి. ఇక్కడ ఇప్పటి వరకు ఉన్న ఏదైతే ఆరోగ్య సేవలకు, వైద్య సేవలకు సంబంధించి ఆటంకాలు జరుగుతున్న సందర్భంగా విధంగా మరిన్ని మెరుగైన వైద్య సేవలు, మెరుగైన విధంగా అత్యవసర సందర్భంలో వైద్య సేవలు అందించడానికి మరిన్ని సేవలు వాళ్ళకు తీసుకొచ్చారు. ఈ విధంగా సిబ్బంది మూల వేతనం నుంచి 101.5% కోత, 1056 కోట్లతో బీమా పథకం, ప్రభుత్వం ఉద్యోగుల చెరిసగం వాటా. ఈ విధంగా ఉద్యోగుల హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా సేవలు, 15 రోజుల్లో ఈ పథకం ప్రారంభానికి చర్యలు, 12.84 లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది ఈ ఆరోగ్య పథకం ద్వారా. అహంకారంతోనే అధికారం కోల్పోయారు. 10 ఏళ్లు అధికారం ఇస్తే ఉద్యమకారుల కోసం ఏం చేశారు? అప్పట్లో ఉద్యమ వ్యతిరేకులంతా వచ్చి కేసీఆర్ పక్కన చేరారు. ఎవరు గెలిచినా చేరేది బీఆర్ఎస్ లోనే అనే పరిస్థితి ఏర్పడింది. నేను జీ హుజూర్ అని ఉంటే పార్టీలో సమస్య ఉండేది కాదు. క్యా హుజూర్ అన్నాను కాబట్టే ఇలా బయట ఉన్నాను. రెడ్డి గారు ఉద్యమకారుల పట్ల ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించండి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. అహంకారంతోనే అధికారం కోల్పోయారని, 10 ఏళ్లు అధికారంలో ఉండి ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం చేశారని విధంగా ప్రశ్నిస్తుంది బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి. ఈ విధంగా హుజూరాబాద్ను ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడుకొస్తారు. నేను జీ హుజూర్ అని ఉంటే పార్టీలో సమస్య ఉండేది కాదు, క్యా హుజూర్ అన్నాను కాబట్టి ఇలా బయట ఉన్నాను. విధంగా బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే కలహాలు విభేదాలు మొదలైనాయో విధంగా దానికి సంబంధించి తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిత గారు మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. అప్పట్లో కేసీఆర్ హయాంలో ప్రజాస్వామ్య విలువలు పడిపోయాయని, అహంకార ధోరణితో వ్యవహరించడం, సహనశీలత లేకపోవడం వల్లే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పేర్కొన్నారు. కేసీఆర్ హయాంలో ధర్నా చౌక్ ఎత్తివేశారని, నాటి పాలకుల్లో అసహనం ఎక్కువైందని, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన వారిని అక్రమంగా అరెస్టు చేశారని విమర్శించారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో గురువారం బాగ్లింగంపల్లిలో జరిగిన తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ కార్యక్రమానికి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో విధంగా బాగ్లింగంపల్లిలో ఈ విధంగా తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ నిర్వహించారు. ఈ సభ ముఖ్యంగా ఉద్దేశించి తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిత గారు మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ ధర్నా చౌక్ కూడా ఎత్తేసారు బీఆర్ఎస్ హయాంలో. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఏదైతే ధర్నా చౌక్ ఉన్నదో ఈ విధంగా వ్యతిరేక ప్రజా సంఘాలు తమ నిరసనలు వ్యక్తం చేసే ఇది ధర్నా చౌక్ ఏదైతే ఉందో అది కూడా ఎత్తేసారు. ప్రజాస్వామ్య సంఘాలకు ఎలాంటి ఇక్కడ హక్కులు లేకుండా హరింపజేసిరని, ఈ విధంగా వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వారిని కూడా అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేసిరని, ఈ విధంగా అహంకార ధోరణికి పాల్పడారన్నట్టుగా ఈ విధంగా కేసీఆర్ను ఉద్దేశించి, అటు బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి 10 ఏళ్ల అధికారంలో ఉన్న పరిపాలన గురించి ఈ విధంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఉద్యమకారులకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ అన్నట్టుగా ముఖ్యంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాట్లాడుతున్నారు. స్వచ్ఛత, శుభ్రత, హైదరాబాద్ నగరాన్ని అత్యుత్తమ నివాసయోగ్యంగా తీర్చిదిద్దుతాం. ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ప్రజల జీవితాలు మార్చడమే లక్ష్యం. 3 కార్పొరేషన్ల మధ్య 15 రోజుల్లో ఆస్తులు, సిబ్బంది పంపకాలు, విభజనపై సిఫారసులు చేసేందుకు టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేశాం. పాలన వికేంద్రీకరణ వల్ల ప్రజలకు మెరుగైన సేవలు. ఆంధ్రజ్యోతితో మెట్రోపాలిటన్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్. స్వచ్ఛత, శుభ్రత, కొత్తగా ఆంధ్రజ్యోతితో మెట్రోపాలిటన్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ ఇంతగా నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా 3 కార్పొరేషన్ల బాధ్యత తనపై ఉన్న సందర్భంగా ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో ఈ విధంగా హైదరాబాద్ సంబంధించి జిహెచ్ఎంసీ 3 కార్పొరేషన్లను ఉద్దేశించి ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉండబోతుంది, పరిపాలన ఏ విధంగా జరగబోతుంది అనే దానిపై విధంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు. 3 కార్పొరేషన్ల మధ్య 15 రోజుల్లో ఆస్తులు, సిబ్బంది పంపకాలు, విభజనపై సిఫారసులు చేసేందుకు టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేశాం. పాలన వికేంద్రీకరణ వల్ల ప్రజలకు మెరుగైన సేవలు. ఈ విధంగా పాలన వికేంద్రీకరణ ప్రజల దీనివల్ల 3 కార్పొరేషన్లుగా విభజించడం వల్ల హైదరాబాద్ను పాలన వికేంద్రీకరణ వల్ల ప్రజలకు మెరుగైన సేవలు అందించబోతున్నాం. ఈ విధంగా మెరుగైన సేవలు అందుతాయన్నట్టుగా ప్రజలకు ఈ విధంగా చెప్పుకొస్తారు. 632 మంది మీసేవ ఆపరేటర్లపై వేటు. చలానా కుంభకోణంలో విచారణ వేగవంతం. ధరణిలో ఆడిటింగ్ లేకపోవడం వల్లే ఇలాంటి మోసాలు జరుగుతున్నట్లు సీసీఎల్ఏ గుర్తింపు. జిల్లా స్థాయి ఆడిట్ బృందాల ఏర్పాటు, రోజువారీ ఆడిట్ చేయాలని కలెక్టర్లకు ఆదేశం. విధంగా ధరణిలో అవకతవకలు జరిగిన విధంగా ధరణి వల్ల ధరణిని అడ్డు పెట్టుకొని మీ సేవ ఆపరేటర్లు వేల కోట్ల ప్రభుత్వ ధనాన్ని తమ సొంత ఖాతాలకు మళ్లించుకున్న సందర్భంగా 632 మీ సేవ ఆపరేటర్లని అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. ఏదైనా వేటు పడింది. చలానా కుంభకోణంలో కూడా అదే విచారణ వేగవంతం. ఇంకా ఎంతవరకు ఇది రాష్ట్రంలో జరిగింది అనే దానిపై విచారణ వేగవంతం జరుగుతున్నట్టుగా చూడొచ్చు. ఇప్పటి వరకు 632 మందిని ఈ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లకు సంబంధించిన చలానాల ప్రభుత్వ ఖజానాలో పడాల్సిన సొమ్మును తమ సొంత ఖాతాలకు మరలించుకున్న వారిని ఈ విధంగా 632 మందిని అరెస్ట్ చేసినట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఇంకా విచారించి ఇంకా ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా ఈ అక్రమాలకు పాల్పడ్డారనే విషయాలపై విచారణ జరుపుతున్నారంటగా ఇక్కడ చూడొచ్చు వార్త. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లలో ఇటీవల వెలుగులోకి వచ్చిన చలానాల కుంభకోణం నేపథ్యంలో దీనిపై ఉన్నత స్థాయి విచారణ కమిటీని నియమించిన ప్రభుత్వం లోతైన విచారణ చేపట్టింది. ధరణి, భూభారతి పోర్టళ్లలో చలానా అవకతవకలు జరిగినట్లు పోలీసులు గుర్తించి ఇప్పటికే సంబంధిత వ్యక్తులపై 37 కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో తహసీల్దార్ కార్యాలయాల్లో పనిచేస్తున్న మీ సేవ ఆపరేటర్లపై వేటు వేయాలని సీసీఎల్ఏ నిర్ణయించింది.
రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దారుల కార్యాలయాల్లో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు పద్ధతుల్లో పనిచేస్తున్న 632 మంది మీసేవ ఆపరేటర్లను తొలగించాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ CCLA DS Lokesh Kumar జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. 2 దశాబ్దాల క్రితం నియమించిన 302 మందితో పాటు 2 ఏళ్ల క్రితం నియమించిన మరో 330 మందితో కలిపి మొత్తం 632 మంది ఆపరేటర్లను విధుల నుంచి తొలగించాలని ఆదేశించారు. Telangana public service commission TGPSC నుంచి జూనియర్ సహాయకుల నియామకం జరిగినందున వీరి సేవలు ఉపయోగించుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. తొలగించిన వారి స్థానంలో జూనియర్ సహాయకుల సేవలను వినియోగించుకోవాలని ఆదేశించారు. తహసీల్దారుల కార్యాలయాల్లో టైపిస్టులుగా కుల ధృవీకరణ పత్రాలు, ఇతర ధృవీకరణ పత్రాల నమోదు జారీలో కాంట్రాక్టు ఉద్యోగులు కీలకంగా వ్యవహరించేవారు. దీర్ఘకాలం రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న ఆపరేటర్లను ఉన్నపలంగా తొలగించడంపై వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ధరణి అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆడిట్ లేకపోవడం వల్ల ఇలాంటి మోసాలు. కాంట్రాక్ట్ బేసిక్ మీద తీసుకున్న ఈ 632 మందిని తొలగించారు. ఈ విధంగా మీసేవ ఆపరేటర్లు ధరణిలో ఏదైతే ఈ అక్రమాలకు పాల్పడిన వారిని గతంలోనే అరెస్ట్ చేశారు. ఇప్పుడు కొత్తగా ఏదైతే ఎంఆర్ఓ ఆఫీసులో, మండల రెవెన్యూ ఆఫీసులో ఇది కాంట్రాక్ట్ బేసిక్ లో జాయిన్ అయి విధులు నిర్వహిస్తున్న వారిని కూడా పూర్తి స్థాయిలో తొలగించినట్టు చూడవచ్చు. ఏదైతే మీ సేవ నుంచి చలాన్ల రూపంలో వచ్చిన వాటిని వీళ్ళు దానిపై ఇక్కడ నిర్వహణ నిర్వహించని వారు విధంగా చర్య చేపట్టేవారు. వీళ్ళు చేసే దాంట్లో కూడా అక్రమాలు ఉన్నాయని తేలడంతో వీరిని కూడా తొలగించినట్టుగా చూడొచ్చు వాళ్ళ చేస్తున్న ఉద్యోగాల నుంచి. ప్రస్తుతం ప్రాణం విలువ 262 కోట్లు. ఏపీ యువతి కందుల జాహ్నవి కుటుంబానికి పరిహారం ఇచ్చేందుకు సియాటెల్ యంత్రాంగం ఆమోదం. ఆమె కుటుంబ సభ్యులతో ఒప్పందం. సిటీ అటార్నీ వెల్లడి. మాస్టర్స్ చేసేందుకు 2021లో అమెరికాకు జాహ్నవి. రోడ్డు దాటుతుండగా పోలీస్ వాహనం ఢీ, అక్కడికక్కడే మృతి. విలువల్లేని ప్రాణం అంటూ పోలీస్ అధికారి ఎగతాళి. 2023లో ఘటన. భారత్ జోక్యంతో దర్యాప్తు, ఇద్దరి పోలీసుల సస్పెన్షన్. 2023లో రోడ్డు దాటుతుండగా యువతి, ఇక్కడ పోలీస్ పెట్రోలింగ్ కు వెళ్తున్న ప్రభుత్వ వాహనమే ఈ విధంగా పోలీస్ అధికారులు అతి వేగంతో ప్రయాణిస్తారు. ఈ విధంగా తద్వారా ఈమె ఆ యాక్సిడెంట్ కు గురై మృతి చెందినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏపీకి చెందిన జాహ్నవి ఈ విధంగా తద్వారా అప్పుడు ఈమె సాధారణ వ్యక్తి, ఈమె యాక్సిడెంట్ కు ఈమె ప్రాణానికి అంత విలువ లేదని ఎగతాళిగా చేసిన మాటలు రికార్డ్ అయిన సందర్భంగా ఇదే తద్వారా పోలీసులపై వేటు పడింది, సస్పెన్షన్ కు గురి చేసి ఈ విధంగా ఈమె పొరపాటు పోలీసుల నిర్లక్ష్యం వల్లనే మరణించడం వల్ల ఈ విధంగా ఈమెకు కుటుంబానికి ప్రస్తుతం 262 కోట్లు అందజేస్తున్నట్టుగా చూడొచ్చు. ప్రాణం విలువ 262 కోట్లుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా ఈ కుటుంబ సభ్యులకు ఈ విధంగా మీడియాల ద్వారానే ఈ విషయం తెలిసింది. అధికారికంగా ఇంకా కుటుంబ సభ్యులకు తెలియలేదన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈమె తండ్రి హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తుండే ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఈ మరణించిన తర్వాత ఆందోళనకు గురై, మానసిక వేదనకు గురై ఆయన కూడా మృతి చెందారన్నట్టుగా కూడా ఇక్కడ వార్త చూడొచ్చు. కేంద్రంపై భగ్గుమన్న కార్మిక లోకం, సార్వత్రిక సమ్మె విజయవంతం, హైదరాబాద్ జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, 4 లేబర్ కోడ్ల రద్దుకు డిమాండ్, సింగరేణిలో నిలిచిన బొగ్గు ఉత్పత్తి, కార్మికుల హక్కులను తాకట్టు పెడుతున్న కేంద్రం, టీపీసీసీ చీఫ్. కేంద్రంపై భగ్గుమన్న కార్మిక లోకం, సార్వత్రిక సమ్మె విజయవంతం, హైదరాబాద్ జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, 4 లేబర్ కోడ్ల రద్దుకు డిమాండ్, సింగరేణిలో నిలిచిన బొగ్గు ఉత్పత్తి, కార్మికుల హక్కులను తాకట్టు పెడుతున్న కేంద్రం, టీపీసీసీ చీఫ్. విధంగా కాంగ్రెస్ కేంద్రంపై భగ్గుమన్న కార్మిక లోకం. విధంగా కార్మికులపై సింగరేణి కార్మికులు విధంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చెప్పారు, కేంద్ర తెలియజేశారు. విధంగా దానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినట్టుగా చూడొచ్చు.